హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. ఒక నటుడిగా కాకుండా ఒక కొడుకుగా, ఒక సినిమాగా కాకుండా ఒక మనోవేదనగా కన్నప్ప చిత్ర ప్రచారంలో భాగంగా సీనియర్ నటుడు mohan babu పంచుకున్న భావోద్వేగాలు ఇప్పుడు హృదయాలను తాకుతున్నాయి. తల్లిపై ఆయన వ్యక్తపరిచిన ప్రేమ, ఆమె పట్ల ఉన్న కృతజ్ఞత ఒక్క 3.5 నిమిషాల వీడియోలో కన్నీటి ధారగా మారింది. ప్రముఖ నటుడు మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న భారీ చిత్రం కన్నప్ప. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో విష్ణు తండ్రి సీనియర్ నటుడు mohan babu కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా ప్రచార కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా mohan babu తాజాగా my Kannappa story పేరుతో ఒక ప్రత్యేక వీడియోను పంచుకున్నారు. ఆ వీడియోలో ఆయన తన తల్లి లక్ష్మమ్మ గురించి మాట్లాడుతూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. తన తల్లే తనకు నిజమైన కన్నప్ప అని ఆయన అభివర్ణించారు.
మన ఆకలి తెలుసుకుని అమ్మ ఆకలి తీరుస్తుంది. మనకి ఏది కావాలంటే అది శక్తికి మించి అమ్మా నాన్నలు మనకిస్తారు. నా దృష్టిలో మా అమ్మా నాన్నలు కన్నప్పలు.
ఈ సందర్భంగా mohan babu మాట్లాడుతూ, ఒక అమాయకుడు, ఆటవికుడు అయిన తిన్నడు పరమేశ్వరుడి కోసం తన కళ్ళనే ఇచ్చి కన్నప్పగా చరిత్రలో నిలిచిపోయాడు. మన ఆకలిని గుర్తించి అమ్మ అడగకుండానే అన్నం పెడుతుంది. మనకు ఏది కావాలన్నా వారి శక్తికి మించి అమ్మా నాన్నలు మనకు అందిస్తారు. నా దృష్టిలో మా అమ్మా నాన్నలే కన్నప్పలు. మా అమ్మ పేరు లక్ష్మమ్మ. దురదృష్టవశాత్తు ఆమెకు పుట్టుకతోనే 2 చెవులు వినిపించవు. ఆ మహాతల్లికి పరమేశ్వరుడు 5 పిల్లల్ని ఇచ్చాడు అని తెలిపారు. తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, టౌన్ నుంచి మా ఊరికి వెళ్లాలంటే సుమారు 7 కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది. ఆ దారి కూడా సరిగ్గా ఉండేది కాదు. ఒక కాలువ, సువర్ణముఖి నది దాటితే కాని ఊర్లోకి వెళ్ళలేం. అలాంటి దారిలో అమ్మ మమ్మల్నందర్నీ మోసుకుంటూ ప్రయాణించేది. అది ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయాలు గుర్తుకొస్తే చాలా ఎమోషనల్ గా అనిపిస్తుంది. నా గొంతును అందరూ మెచ్చుకుంటున్నప్పుడు ఈ మాటలు నా తల్లికి వినిపిస్తే ఎంత బాగుండేది పరమేశ్వర అని బాధపడేవాడిని. నాకు నా కన్న తల్లే కన్నప్ప అంటూ mohan babu ఉద్వేగభరితంగా తన మనసులోని మాటలను పంచుకున్నారు. కాగా భారీ బడ్జెట్తో అత్యున్నత సాంకేతిక విలువలతో తెరకెక్కుతున్న కన్నప్ప చిత్రం జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. mohan babu మనసులోంచి వచ్చిన మాటలు ఇప్పుడు అభిమానుల హృదయాల్లోకి చేరుతున్నాయి.
ఓ అమాయకుడు, ఆటవికుడైన తిన్నడు పరమేశ్వరుడికి తన కళ్ళు ఇచ్చి కన్నప్పగా చరిత్రలో మిగిలిపోయాడు. మన ఆకలి తెలుసుకుని అమ్మ ఆకలి తీరుస్తుంది.
మనకి ఏది కావాలంటే అది శక్తికి మించి అమ్మా నాన్నలు మనకిస్తారు. నా దృష్టిలో మా అమ్మా నాన్నలు కన్నప్పలు. మా అమ్మ పేరు లక్ష్మమ్మ. దురదృష్టవశాత్తు పుట్టుకతో రెండు చెవులు వినిపించవు. ఆ మహాతల్లికి పరమేశ్వరుడు 5 మంది సంతానాన్ని ఇచ్చాడు. ఒకచోట బస్సు దిగి మా ఊరికి వెళ్ళాలంటే 7 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఆ దారి కూడా అంతంత మాత్రమే. చెవులు వినిపించని నా తల్లి 5 మంది బిడ్డల్ని మోసుకుని మా ఊరికి వెళ్ళేదంటే ఎంత కష్టమో ఆలోచించండి. దారిలో ఒక కాలువ, ఒక సువర్ణముఖి నది ఉంది. అది దాటి వెళ్ళాలి. మాది ద్వీపం లాంటి ఊరు. అప్పుడప్పుడు ఈ విషయాన్ని తలుచుకుంటూ ఉంటే ఒళ్ళు గగురుపాటు పొడుస్తుంది. నా కంఠాన్ని అందరూ మెచ్చుకుంటూ ఉంటే ఈ మాటలు నా తల్లికి వినిపించుంటే ఎంత బాగుండేది పరమేశ్వర అని అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాను. నాకు నా కన్నతల్లి కన్నప్ప, నా కన్నతల్లి కన్నప్ప.
తల్లిని దేవుడిగా చూసే మన సంస్కృతిని మళ్లీ గుర్తు చేస్తూ కన్నప్ప చిత్రం ఆత్మను కలిపే భావోద్వేగాల్ని అందించబోతుందనే అంచనాలు పెరుగుతున్నాయి. జూన్ 27న తెరపైకి రానున్న ఈ చిత్రం బహుశా కన్నప్ప కథను మాత్రమే కాదు, ప్రతి తల్లికి అర్పణగా నిలవబోతుందేమో చూడాలి. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.